T V eighteen news eighteen ప్రేక్షకులకు నమస్కారము. ఆర్టీసీ వారు ప్రతి పండక్కి స్పెషల్గా తిప్పినట్టే దసరాకి, సంక్రాంతికి ఏ విధంగా తిప్పుతున్నామో ఈ సంవత్సరం కూడా సంక్రాంతికి స్పెషల్ బస్సెస్ అన్ని ప్లాన్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మాకు మంచి ఆదరణ వచ్చింది. నూట నలభై నాలుగు బస్సులు తిప్పాము సంక్రాంతికి ముందు తర్వాత మొత్తం కలిపి. అంటే మనం ఎక్కువగా మనం తిప్పే బస్సులు బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, విజయవాడ. కొద్ది బస్సులు మాత్రం ట్రాఫిక్ ఎక్కువ ఉంటే తిరుపతి వరకు తిప్పుతాం. సో ఆ విధంగా బస్సులు తిప్పడం జరిగింది. ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువగా ఇంచుమించు నూట డెబ్బై రెండు బస్సులు అనేది మేము ముందుగా ప్లాన్ చేసుకున్నాము. అదేవిధంగా ఇదే కాకుండా నెక్స్ట్ మనకు వచ్చేది అయ్యప్ప స్వాములు కూడా మేము స్పెషల్ బస్సులు తిప్పుతా ఉన్నాము. సో దానికి కూడా ఇప్పటి వరకు మన దగ్గర మన జిల్లాలో పన్నెండు బస్సులు బుక్ అవడం జరిగింది. అంచేత మనకు ఆర్టీసీ బస్సులు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు పర్మిట్ ఇబ్బందులు ఉంటాయి. సో మన గవర్నమెంట్ వెహికల్ కాబట్టి మేము ముందు పర్మిట్ తీసుకుంటాం. తీసుకు పంపిస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం బస్సులు తిప్పుతాము. మంచి డ్రైవర్లు, మంచి ఆర్టీసీలో మన ట్రైనింగ్ తీసుకున్న డ్రైవర్లు పంపిస్తూ ఉంటాము. అంచేత మంచి ఏ రూట్ మేము కొన్ని రూట్లు మేము అనుకున్నాం, ఈ రూట్లో తిప్పాలని మేము అనుకుంటున్నాము. సో ఆ విధంగా మేము తిప్పుతాము. లేదు మీ ఫలానా రూట్లో పోకుండా ఆ విధంగా కూడా తిప్పుతాము. అటువంటి అవకాశం ఉంది. సో దయచేసి ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అది కాకుండా మీ అందరికీ తెలిసిందే, ప్రతి నెల కూడా పౌర్ణమికి అరుణాచలంకి మనం బస్సులు తిప్పుతూ ఉన్నాము. సో దీంట్లో కూడా మంచి ఆదరణ వస్తుంది. సూపర్ లగ్జరీ బస్సులు అటు ఎమ్మిగనూరు డిపో నుంచి కానీ, kurnool వన్ నుంచి, kurnool టూ నుంచి అవకాశం ఉండి అవసరం ఉంటే ఏసీ బస్సు కూడా తిప్పుతాం. ఎందుకంటే శీతాకాలం కాబట్టి రాకపోవచ్చు అనుకోవచ్చు, కానీ ఏసీ బస్సులో ఉన్నంత సౌకర్యవంతంగా ప్రయాణం చేయొచ్చు. సో దాన్ని కూడా మీరు ప్రయాణికులు ముందుకు వస్తే దాన్ని పెట్టినా కూడా మేము రెడీగా ఉన్నాము. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా గిరి ప్రదక్షిణకి ప్రతి పౌర్ణమికి ఒక రోజు ముందే తిప్పుతాము. సో దాంట్లో మీరు ఒక గిరి ప్రదక్షిణ అరుణాచలమే కాకుండా మనం వెళ్ళేటప్పుడు కాణిపాకంలో మనం దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా వస్తూ వస్తూ కూడా గోల్డెన్ టెంపుల్ ఉంది వేలూరులో, అది కూడా చూసుకుని రావచ్చు. సో ఈ యొక్క అవకాశం ఉపయోగించవలసిందిగా కోరుకుంటాం. Thank you.